మంగళవారం రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవల మెట్టపై వెలిసి ఉన్న శ్రీ సూర్యనారాయణ వారి ఆలయం కొండ క్రింద నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పెద్దాపురం జగ్గంపేట సేవారత్న అవార్డు గ్రహీతం భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో పులిహోర మంచినీళ్లు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది అనంతరం ఆయన మాట్లాడుతూ గోమాత ప్రాముఖ్యత తెలియజేస్తూ గోవును భారతీయుల జాతీయ సంపద అని గోమాతను మనం అందరం కాపాడుకోవాలని అన్నారు కేంద్ర ప్రభుత్వం తక్షణమే గోమాతను జాతీయ జంతువుగా పరిగణిస్తూ సంపూర్ణ గోవత నిషేధించాలని అలాగే రాష్ట్ర ప్రభుత్వం గోవుని రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తూ గో సంరక్షణకు రైతులకు గోశాలలకు కనీస వేతనం కల్పించాలని తిరుమల తిరుపతి దేవస్థానం జిల్లాల వారీగా గోశాలలు ఏర్పాటు చేసి గోశాలల నుంచి వచ్చిన స్వచ్ఛమైన ఆవు నేతితో శ్రీవారికి లడ్డూ ప్రసాదం నైవేద్యం సమర్పించాలని టీటీడీ పాలక మండలిని కోరారు ఈ కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ సభ్యులు దళాలు రెండు వందల మందికి పైగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ప్రసాద వితరణలో పులిహోర ప్రసాదం మజ్జిగ వాటర్ ప్యాకెట్స్ గుడికి వచ్చిన భక్తులకు బాటసారులకు ఐదు వేల మందికి పంపిణీ చేస్తామని తెలియజేశారు హిందువులందరూ ధర్మ మార్గంలో నడవాలని ధర్మం పాటించాలని గోవులను రక్షించాలని గోవులను పోషించాలని నాగేంద్ర చౌదరి తెలియజేశారు జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారతీ నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి కాకినాడ జిల్లా భారతీయ తరం పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈ రోజు పెద్దాపురంలో మన కలియుగ ప్రత్యక్ష దైవ అయినటువంటి సూర్యనారాయణ స్వామివారి కొండ కింద ఈరోజు మేము ఇక్కడ గో సంరక్షణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా మన హిందువులు ఆరాధ్య దైవం అయినటువంటి గోమాతను ప్రతి ఒక్కళ్ళు పూజించాలి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మన గోమాతను రాష్ట్ర జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని గోమాత నిషేధించి కేంద్రం కూడా మన జా మన గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి ఈ రోజు గోమాతను తీసుకొచ్చి గోమాతని ఇక్కడ ప్రదర్శన చేసి ఆ భక్తులందరికీ గోమాత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం తెలియ ఈ కార్యక్రమం చేపట్టి దీని ద్వారా ప్రసాద విక్రయణ కార్యక్రమం చేపడుతున్నాము అలాగే ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మం ప్రకారంగా హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్కరు గోవుని పూజించాలి గోవుని పోషించాలని కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అలాగే కబేళాలకు వెళ్ళి గోవుల్ని హిందువులందరూ అడ్డుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే గోశాలను నిర్మించి ప్రతి జిల్లాకి గోశాలను నిర్మించి ఆ గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నేతితో శ్రీవారికి ఆ లడ్డు ప్రసాదం సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం మండలి సభ్యులు కూడా మేము ఈ సందర్భంగా భారతీయ ధర పరిషత్ కాకినాడ జిల్లా ద్వారా తెలియజేస్తున్నాము జై శ్రీరామ్